శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. వంద కిలోల స్వీట్లు పంచిపెట్టడానికి సిద్ధంగా ఉండండి. ఎందుకంటే మొత్తం నూట యాభై సంవత్సరాల తర్వాత ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఆగస్టు ముప్పై ఒకటవ తేదీన శని త్రయోదశి రోజున కాలసర్ప యోగం. ఈ నాలుగు రాసుల వారు కోటీశ్వరులు అవ్వబోతున్నారు. శని భగవానుని ఆశీర్వాదంతో ద్వాదశ రాశుల్లోని నాలుగు రాసుల వారికి అదృష్టం వెలగబోతోంది. ఇక ఈ నాలుగు రాసుల వారు ధనాదాయంతో వృద్ధి చెందబోతున్నారు. స్వయంగా ఆ శని భగవానుడు ఈ నాలుగు రాసుల వారి జీవితంలో ఉండే కష్టాలను, బాధలను దూరం చేయబోతున్నాడు. ఇక ఈ నాలుగు రాసుల వారి జీవితంలో శని భగవానుని ఆశీర్వాదంతో అపారమైన సంతోషాలే సంతోషాలు. ఇక వీరి జీవితం అద్భుతంగా మారిపోనున్నది. ఇక ఆ అదృష్టవంతులు, భాగ్యవంతులు, కోటీశ్వరులు అవబోతున్న ఆ నాలుగు రాసుల వారు ఎవరు? ఈ ఆగస్టు ముప్పై ఒకటవ తేదీన శని త్రయోదశి రోజున కాలసర్పయోగం ఏర్పడడం వలన కోటీశ్వరులు అవ్వబోతున్నటువంటి ఆ నాలుగు రాసుల వారి గురించి పూర్తిగా ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఆగస్టు ముప్పై ఒకటవ తేదీన శనివారం రోజున శని త్రయోదశి. ఇక ఈ శని త్రయోదశి రోజునే ఏర్పడేటటువంటి కాలసర్ప యోగం కారణంగా నాలుగు రాసుల వారు శని భగవానుని ఆశీర్వాదంతో అదృష్టవంతులు, భాగ్యవంతులు, కోటీశ్వరులు అవ్వబోతున్నారు. మన హిందూ ధర్మశాస్త్రం ప్రకారం మనం అందరం ముక్కోటి దేవతలను వారి వారి ఆచార వ్యవహారాల ప్రకారం భక్తి శ్రద్ధలతో పూజిస్తూ ఉంటాం. ఇక మీకు అందరికీ తెలుసు ముక్కోటి దేవదేవతల్లో ఒకరైన శని భగవానుని గురించి. ఇక శని భగవానుడు సూర్యుని పుత్రుడు. అలాగే న్యాయానికి, కర్మలకు కారకత్వాలు వహిస్తాడు. శని భగవానుని శుభదృష్టి ఏ రాసుల వారిపై ఉంటే వారికి అన్ని శుభ ఫలితాలు కలగజేస్తాడు. అలాగే చెడు దృష్టి ఉంటే ఆ రాసుల వారికి చెడును ప్రసాదిస్తాడు. ఇంకా శని భగవానుడు అనగానే ప్రతి ఒక్కరూ కూడా ఈ ప్రపంచంలో భయపడిపోతూ ఉంటారు. కానీ శని భగవానుడు అందరినీ సమానమైన న్యాయ దృష్టితో చూస్తాడు. ఎవరైనా చెడు పనులు చేస్తే చెడు ఫలితాలను ఇస్తాడు, మంచి పనులను చేస్తే మంచి ఫలితాలను ఇస్తూ ఉంటాడు ఆ శని భగవానుడు. ఇక ఎవరి మీదనైతే ఆ శని భగవానుని కృపా కటాక్షాలు ఉంటే గనక వారికి అద్భుతమైన ఫలితాలను ఇస్తూ ఉంటాడు. ఇక ఈసారి శని భగవానుని కృపా కటాక్షాలు జ్యోతిష చక్రంలోని నాలుగు రాశుల వారికి కలగబోతూ ఉన్నాయి.
అవునండి, ఆ శని భగవానుడు ఈ నాలుగు రాసుల జాతకుల వారికి ఎక్కువ ప్రసన్నం అవ్వబోతూ ఉన్నాడు. ఇక ఈ రాసుల జీవితంలో ఎటువంటి లోటు అనేది ఉండదు. ఇక శని భగవానుని కృప వలన వీరి జీవితమే మారిపోతుంది. డబ్బుకు లోటు అనేది ఉండదు. ఇది వరకు వీరు అంటే ఈ రాశిలో వారు పడిన కష్టాలకు ఈ సమయంలో చెక్ పెట్టబోతున్నారు. నాలుగు వైపుల నుండి ధనాదాయం ఉంటుంది, కోటీశ్వరులు అవుతారు. ఇక శనిదేవుని కృపా కటాక్షాల వల్ల అదృష్టవంతులు కోటీశ్వరులు అవబోతున్న మొట్టమొదటి రాశి మకర రాశి. మకర రాశి జాతకులకు శనిదేవుని అపారమైన కృపా కటాక్షాలు ఎంతగానో ఉండబోతున్నాయి. దీని కారణంగా ఈ రాశి వారికి ధనలాభం కలిగే సూచనలు కనిపిస్తున్నాయి. ఇక ఈ సమయంలో ఈ రాశికి చెందిన వ్యాపారస్తులకు అలాగే వ్యవసాయదారులకు అధికమైన వృద్ధి ఉంటుంది. ఉద్యోగస్తులకు పదోన్నతులు దక్కుతాయి, జీతాలు పెరుగుతాయి. ఇక ఎవరైతే విదేశాలలో ఉండి చదువుకోవాలి అని అలాగే ఉద్యోగం చేయాలి అని చూస్తున్న ఈ మకర రాశి వారికి విదేశాల్లో చదువులు అలాగే ఉద్యోగం చేసేటటువంటి సూచనలు బలంగా కనిపిస్తున్నాయి. ఇక ఈ రాశి వారు ఎవరైతే వ్యాపారాలు చేస్తున్నారో వారి వ్యాపారాలు వృద్ధి చెందుతాయి, అధికమైన లాభాలు కలుగుతాయి, అన్ని పనుల్లో విజయాలను పొందుతారు. శనిదేవుని విశేషమైన కృప కటాక్షాలు మకర రాశి వారిపై ఎంతగానో ఉండబోతూ ఉన్నాయి. ఇక వీరి జీవితంలో ఉండేటటువంటి కష్టాలు బాధలు పూర్తిగా తొలగిపోతాయి. వీరి జీవితంలో ఆనందం సంతోషం నిండి ఉంటుంది. వీరి యొక్క జీవితం అనేది అద్భుతంగా మారిపోతుంది. ఇక శనిదేవుని కృపా కటాక్షాల వల్ల కోటీశ్వరులు అవబోతున్న రెండవ రాశి మేషరాశి. మేషరాశి జాతకులకు శనిదేవుని యొక్క కృపా కటాక్షాల వలన మంచి సమయం మొదలవుతుంది. శనిదేవుడు మీ మీద ఎంతో ప్రసన్నం కాబోతున్నాడు. సమాజంలో పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. ఈ సమయంలో మేషరాశి వారికి ఆదాయ మార్గాలు కనిపిస్తాయి. నాలుగు వైపుల నుండి ధనాదాయం లభిస్తుంది. ఇది వరకు ఆగిపోయిన పనులు ఈ సమయంలో పూర్తి చేస్తారు. అలాగే ఏదైనా మీరు కొత్తగా పనులు కానీ వ్యాపారం కానీ ప్రారంభించాలని ఆలోచిస్తున్న వారికి ఈ సమయం మీకు ఎంతో అనుకూలవంతమైన సమయం అని చెప్పుకోవచ్చు. అన్ని పనుల్లో మేషరాశి వారికి విజయాలు కలుగుతాయి. శనిదేవుని కృప వలన మేషరాశి వారికి ఆకస్మిక ధనలాభాలు కలుగుతాయి. అప్పులు రుణబాధల నుండి విముక్తిని పొందుతారు. వాహనం, బంగారం, ఇంట్లో విలువైన వస్తువులను కొనుగోలు చేస్తారు. మేషరాశి వారు ఈ సమయంలో వారి యొక్క ఆలోచనలను పూర్తి చేసుకుంటారు. వృత్తి ఉద్యోగం చేస్తున్న వారికి ఉన్నతమైన పదోన్నతులు దక్కుతాయి. ఇంట్లో, సమాజంలో గౌరవ మర్యాదలు పొందుతారు. శనిదేవుని విశేషమైన కృప మేషరాశి వారి మీద కలగబోతూ ఉంది. సమయం మీకు అనుకూలంగా ఉండబోనున్నది. సమయాన్ని వృధా చేసుకోకుండా వచ్చిన అవకాశాలను, సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఇక మేషరాశి వారు ఉన్నతమైన శిఖరణను పొందుతారు.
ఇక తర్వాతి రాశి వృషభ రాశి. వృషభ రాశి జాతకులకు శని భగవానుని ఆశీర్వాదంతో అతి తొందరలోనే ఒక శుభవార్తను వినేటటువంటి యోగం కలగబోతూ ఉంది. ఇది వరకు మీరు పడిన కష్టానికి ఇప్పుడు అద్భుతమైన ఫలితాలు పొందుకోబోతున్నారు. శనిదేవుని కృప వలన వృషభ రాశి వారి వారి యొక్క ఆర్థిక స్థితిగతి ఇదివరకంటే కూడా మెరుగ్గా ఉండబోతుంది. అలాగే ఇది వరకు మధ్యలో ఆగిపోయిన పనులు ఇప్పుడు పూర్తి అవుతాయి. స్నేహితుల సహకారం పూర్తిగా లభిస్తుంది. ఇక వృషభ రాశి జాతకులకు కుటుంబం అలాగే జీవిత భాగస్వామి యొక్క సహాయ సహకారాలు పూర్తిగా లభిస్తాయి. అలాగే మీ యొక్క మంచి మాటల వలన కూడా మీరు చేస్తున్న ఉద్యోగం, వ్యాపారాలలో అధికమైన లాభాలను పొందుతారు. ఉద్యోగస్తులకు పై అధికారుల ప్రశంసలు పొందుతారు. జీతాలు పెరుగుతాయి. అదేవిధంగా వ్యాపారస్తులకు అధికమైన ధనాదాయం లభిస్తుంది. శని భగవానుని యొక్క విశేషమైన కృపా కటాక్షాలు మీ మీద అద్భుతంగా ఉంటుంది కాబట్టి ధనానికి సంబంధించిన అన్ని సమస్యలు తొలగిపోతాయి. అలాగే గతంలో ఆగిపోయిన పనులు ఏవైతే ఉన్నాయో ఆ పనులు ఇప్పుడు పూర్తి అవుతాయి. మీ జీవితంలో ఇంకా పైకి వస్తారు. ఆ శని భగవానుని కృపలన వృషభ రాశి వారికి రాబోయేటటువంటి కాలం అద్భుతంగా ఉండబోనున్నది. వచ్చేటటువంటి ఈ మంచి కాలాన్ని వృషభ రాశి వారు తప్పకుండా వినియోగించుకోవాలి. మీరు చేస్తున్న అన్ని పనులు అధికమైన ధనాదాయం పొందుకుంటారు. ఇంట్లో, కుటుంబంలో, బంధువుల్లో, సమాజంలో మీ యొక్క కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. కోటీశ్వరులు అవుతారు. ఇక శనిదేవుని యొక్క కృపా కటాక్షాలు రేపు శని త్రయోదశి రోజు నుండి కూడా పొందుకోబోతున్న నాలుగవ రాశి కుంభరాశి. కుంభరాశి వారికి శనిదేవుని యొక్క విశేషమైన కృపా కటాక్షాలు అద్భుతంగా ఉండబోతున్నాయి. ఇక ఈ రాశి వారికి కేవలం ధనలాభమే కాదు, మీరు చేస్తున్న వృత్తి, ఉద్యోగం, వ్యాపారాలలో అధికమైన అభివృద్ధి అనేది అద్భుతంగా మీ కళ్ళతో మీరే చూస్తారు. ఇక ఉద్యోగస్తులకు ఉన్నతమైన పదోన్నతులు కలుగుతాయి, శాలరీలు పెరుగుతాయి. ఇక ఎవరైతే విదేశాల్లో ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారో ఇప్పుడు వారికి విదేశాలలో ఉద్యోగాలు ఖచ్చితంగా వస్తాయని చెప్పవచ్చు. శని భగవానుని విశేషమైన కృప కుంభరాశి వారికి కలగబోతుంది. ఇక ఎవరైతే ఈ రాశి వారు వ్యాపారాలు చేస్తున్నారో వారి వ్యాపారాలలో పెట్టుబడులు అందుతాయి. మీరు ఊహించిన దానికంటే కూడా రెట్టింపు లాభాలు పొందుతారు. ధనలాభాలు కలిగేటటువంటి అనేక మార్గాలు మీకు లభించబోతున్నాయి. ఇక కుంభరాశి వారు ఎవరైతే ఎంతో కాలంగా సంతానం కోసం ఎదురు చూస్తున్నారో వారికి సంతాన యోగం కలుగుతుంది. కుటుంబంలో అందరూ ఆనందంగా సంతోషంగా ఉంటారు. అదేవిధంగా మీరు చేస్తున్న అన్ని పనులు ఏ ఆటంకం లేకుండా పూర్తి అవుతాయి. ఇక కుంభరాశి వారు ఎవరైతే కొత్త వాహనం, గృహం కొనుగోలు చేయాలని ఆలోచిస్తున్నారో వారి ఆలోచనలు అమలు చేసుకుంటారు. ఎందుకంటే ఆ శనిదేవుని యొక్క విశేషమైన కృపా కటాక్షాలు మీ మీద ఉండబోతూ ఉన్నాయి. అలాగే మీ జీవితంలో ఎన్నో రకాల లాభాలు, ధన లాభాలు, పెద్ద పెద్ద శుభ ప్రయోజనాలు కలగబోతూ ఉన్నాయి. ఇక మీ జీవితం అనేది పూర్తిగా మారిపోతుంది. అదృష్టవంతులు, భాగ్యవంతులు, కోటీశ్వరులు అవుతారని ఆ శనిదేవుని కృప వల్ల మీకు ఈ అద్భుతమైన అవకాశం ఈ సమయంలో రాబోతుందని చెప్పడంలో ఎటువంటి సందేహమే లేదు.
ఇక ఫ్రెండ్ చూసారు కదా, రేపు ఆగస్టు ముప్పై ఒకటవ తేదీ శనివారం రోజున శని త్రయోదశి రోజుననే కాలసర్ప యోగం కారణంగా రాశి చక్రంలోని ఈ నాలుగు రాశుల వారు ఆ శని భగవానుని అనుగ్రహంతో అదృష్టవంతులు, కోటీశ్వరులు అవ్వబోతున్నారు. వీరి జీవితంలో సంతోషమే సంతోషం ఆ శనిదేవుని కృప వలన వీరు పూర్తిగా పొందుకోబోతున్నారు. అయితే ఈ నాలుగు రాశుల వారు ఖచ్చితంగా రేపు శని త్రయోదశి రోజున ఉదయమే నిద్రలేచి శుచిగా స్నానం చేసి శనీశ్వర ఆలయానికి వెళ్ళి ఆ శని భగవానునికి నల్ల నువ్వులు, నువ్వుల నూనె సమర్పించుకొని భక్తితో ప్రదక్షిణలు చేసుకుంటే మీకు ఆ శనిదేవుని యొక్క విశేషమైన కృపా కటాక్షాలు ఖచ్చితంగా సిద్ధిస్తాయి. ఆయన ఆశీర్వాదాల వలన మీరు చేస్తున్న అన్ని పనులు మూడు పూలు ఆరు కాయలుగా ఉండబోతుంది అని చెప్పడంలో ఎటువంటి సందేహమే లేదు. ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.